ఇప్పుడు మీకు తిండి సమయం, మట్టమరేసి గడియారం చూసే సమయంలో నన్ను మాట్లాడమంటే మాట్లాడాల్సింది.
సాయంత్రం ఉంది కదా.
ముల్కనూరు కథ పీఠం, కథలను ఉద్ధరించే పీఠం, కథకులను పోషించే పీఠం వర్ధిల్లాలని మనసావాచ కర్మన కోరుకుంటాను. ఈ ముల్కనూరు పోయిన సంవత్సరం రావాలి, తప్పిదము నాదే, క్షమించాలి సార్. ఆ రోజు రాలేని పరిస్థితికి మేము ఈ వేదిక నుంచి క్షమాపణ అడుగుతున్నాను. ఇవాళ ఏం మాట్లాడాలి అనేది సాయంత్రం మీరు భోజనానికి సమయమైంది కాబట్టి మీ కథలకే ముల్కనూరు కథా సాహిత్య కళాపీఠమా,
సాహిత్యం.
ముల్కనూరు సాహిత్య పీఠము మీ చెయ్యి తిరిగిన కథలు, చెయ్యి అప్పుడప్పుడు పురుడు పోసుకుంటున్న కొత్తదనం వచ్చిన వేళ్లను, కథలను మునివేళ్ళు ముద్దాడుతున్న నేపథ్యాలని ఉద్ధరించే నేపథ్యం శ్రీనివాస్ వేముల సారు తన భుజాల ఎత్తుకొని మిమ్మల్ని ఉద్ధరిస్తున్నది ఎంత సత్యమో, నిన్న మీ అందరికీ జాతి గీతమై వర్ధిల్లడానికి దానికి కర్మకర్త క్రియ జయ జయ తెలంగాణను అన్ని తానై నడిపించింది కూడా ఈసారే. ఇది చాలా మందికి తెలియదు. అది పెద్ద ఖర్చుతో కూడుకున్న పని, రాజ్యం చేసింది కాబట్టి ఖర్చు అయినది తప్ప నాకేం పెద్దగా తెలియదు. ఈ కథలు రెండు రకాలుగా, ఏ కవిత్వమైనా కథ అయినా నవలైనా ఏది తీసుకున్నా మనం ఊరేగింపుల కోసము రాయొచ్చు, మనం ఊపిరి జరుపుకోవడానికి రాయొచ్చు, లేదు అనేక మందికి ఊపిరి జరుపుకోవడానికి ఉద్దీపన చేసేటందుకు కూడా రాయొచ్చు. అలా నేను తెలంగాణలో అంటే పెద్దగా కథ కోసం ఎక్కువ తెలియదు, అప్పుడప్పుడు చెవు పెట్టి వింటుంటాను. మంచి కథ ఉన్నప్పుడు ఆ ఫోన్లు కర్ణ పిశాచాన్ని బంద్ చేయవే, ఇక్కడ కూడా అదే జబ్బా. నేను తెలంగాణలో నన్ను కలిపి కుదిపిన కథలలో రెండు. ఒకటి దొరుంచుకున్న దేవక్క, కెవి నరేందర్, జగిత్యాల. ఒకటి జిగిరి, గుడ్డేలు ఘాటది. ఈ కథలు చాలా కదిపి కుదిపినాయి. అంటే ఈ రెండుట్లలో అనేక మంది జీవితాలు దాగబడి ఉన్నాయి. ఈ కథలు ఈ గుడ్డేలు పడి ఆ పకీరైన పడి ఊరే నడుపుతుంటుంది ఒక రోజంతా. ఈ దొరించుకున్న దేవక్క చూసినప్పుడు మనకు ఆకాశం ఎంతో కీర్తించాలనుకున్న నక్సలిజం తెలియకుండా కనబడుతుంది, కంచె కడుతుంది వీళ్ళకి. అలాంటి కథలు నేను ఒక కథ చెప్తాను, ఉత్తరాంధ్ర నుంచి ఇప్పుడు చెప్పాలి. కన్యాశుల్కము 100 సంవత్సరాల కన్యాశుల్కానికి 100 పుస్తకాలు కూడా వచ్చేసారు అనుకుంటా మనోళ్ళు. పోటీపడి కమ్యూనిస్టులు మోసారు దాన్ని. ఒక్క ప్రశ్న ఉన్నది ఆ కథ మీద నాకు. ఒక జారస్త్రీ జాతికి ఆదర్శమా? ఒక నిత్యము లేచి నుంచి సచ్చదాకా అబద్ధాలాడిన వాడు కథానాయకుడా? నిన్న పుష్పకు అవార్డిస్తే పేరెత్తి వెక్కిరించిన కొడుకులకు ఈ ఇద్దరు అబద్ధాల కోరులను ఒక ఆమె తన జీవనాన్ని రోడ్డు మీద గడుపుకుంటున్నది. నేను ఆమెను తప్పు పట్టను. ఆ కథానాయిక మా అమ్మతోటే సమానం, ఎక్కడ తప్పు లేదు. కానీ ఏమి ఆదర్శం చెప్తున్నారు ఆ కథతోటి ప్రపంచానికి? అబద్ధాల కోరలు ప్రపంచానికి నేర్పుతున్నారా, లేకపోతే ఆమెనే కథానాయకి అని చెప్తున్నాడు కదా అతగాడు. అదే ఉత్తరాంధ్ర నుంచి ఒక కథ చెప్తా మీకు. రాజిగాడు రాజయ్యిండు. ఒక కథ చదవండి ఎప్పుడన్నా మీరు కథలు రాసేటోళ్ళు. రాజుగాడు రాజయ్యిండు, అది తెలియకుండా మూవీ కూడా వస్తుంది అనుకుంటాను. ఇప్పుడు ఒక నిత్యము ఊరికి సౌరం చేసిన మంగళైన సైకిల్ పట్టుకొని ఊరూరు తిరుగుతూ ఇల్లు తిరుగుతూ అలాంటి వాడు రాజు ఎలా అయిందో అన్నది కథ ఇతివృత్తం. దీర్ఘాసి విజయభాస్కరు ఆ కథను, ఆయన ఎన్ని ఆధునిక నాటకాలు రాశాడో, ఎన్ని కథలు రాశాడో, ఆయనను చూసి 30 ఏళ్ళు వేదాంతాన్ని చదువుకొని 3 సంవత్సరాలు కరోనాల 12 ఉపనిషత్తులను వచన కవిత్వంలోకి వడబోసుకున్నప్పుడు ఎక్కడో ఆయన కూడా కథలు రాస్తాను. సిర్రంశెట్టి కాంతారావు మా భద్రాచలం అన్న, అరే అదే నువ్వు ఒకసారికి చూస్తావా ఈ కథను, ఆయన ఏదో రాస్తున్నాడు, నీకేదో అలవాటు ఉంది కదా ఈ పురాణ ఇతిహాసాల మీద, కొద్దిగా నువ్వు చూస్తావంటే సారుకు తెలుసు నా ఎకానమీ ఎట్లుంటుంది అని. నేను ఈ మధ్యన వాక్కులమ్మ ఇప్పుడు అన్న ఒక మాట అన్నాడు, ఇప్పుడు బిడ్డలు కూడా తండ్రులకు పాఠం అవుతారు. నా కూతురు పాఠమై, నానా నేను సివిల్ చదువుకుంటా అంటే భారతదేశంలో నెంబర్ 1 ఇన్స్టిట్యూట్లో చదివించాను, కానీ చదువుకున్నది కానీ పరీక్ష రాయదు. ఎందుకు అంటే నేను సివిల్ చదువుకోవాలనుకుంటున్నా నాన్న, నేను ఉద్యోగం చేస్తే నువ్వు చదువుకోలేదు అని 10 ఏళ్ళు సివిల్ చదివి పారేసింది.
ఆదిశంకరుడి సౌందర్య లహరి ఎందుకో నా మెదడుకు తాకితే ఆ 100 శ్లోకాల మీద మొట్టమొదటిసారి వాక్కులమ్మ ప్రచురణగా ఆ పుస్తకాన్ని నచ్చేశాను. ఇప్పుడు 5వ పుస్తకము రేపు 16 నాడు ఆవిష్కరించబోతుంది. రెండో పుస్తకం మీ రాజ్యాన్ని ప్రశ్నించడమే కాదు, కపాలం పగులగొట్టి ఇంటికి తోలిన కాలజ్ఞానము చెప్పిన నిప్పుల వాగు కూడా అందులో నుంచి వచ్చిందే. ఈ 100 ఏళ్ల తెలంగాణ ఇతివృత్తాన్నంతా ఒకసారి రాసిపోసి మీరు అనుమతిస్తే వాక్కులమ్మ కదిపి కుదిపే కథలుంటే నేను కూడా వాక్కులమ్మ ప్రచురణ పేరు మీద వేస్తాను, ములకనూరు నుంచి. అట్లా కూడా చేద్దామని. అక్షరము ఏది పట్టుకున్నా మనిషి ఓడిపోతాడేమో కానీ అక్షరాన్ని ఇరుముడి కట్టుకున్నవాడు ఓడిపోయినట్టు, అన్నము దొరకనట్టు మాత్రం ఎవరు ఉండరు. దానికి ఎవరో కాదు సాక్ష్యం నేనే. మా ముత్తాత కాళిదాస్ అక్షరాన్ని పట్టుకున్నందుకే కదా ఈ గౌరవం. కాబట్టి ఈ కథలకు, కథానికలకు, నవలలకు, కవిత్వానికి, పాటకు, మాటకు పదును పెట్టిన ఈ మట్టికి గుండె నిండుగా వినమ్ర శరణాగతులు చెప్తున్నాను. సాయంత్రం మాట్లాడుకుందామని. పాటలు పాడను, ఎప్పుడో చెప్పిన మీకు వినబడలేదా? పాట ప్రపంచాన్ని తలదిప్పి చూసే పాటను వెయ్యేళ్ళల్లా కవిత్వం అనని కొడుకుల ముందట పాట పాడాలా? ప్రపంచ పటం మీద పరదమిక కవిత్వం కదా అది. పనికి మానుల ముందట బర్త్డేలకు, జన్మదినాలకు రాసే పాట కాడ పాట పాడాలా? ఏం లేదు, పాటను ఎట్లా చేసిండ్రంటే యాచక.